Hi guys welcome to RKD creatives ఈరోజైతే మేము హోలీ దావత్ చేసుకోబోతున్నాం
We are
ఈరోజు బిర్యానీలో కారం లేదు ఉప్పు లేదు ఏం లేదు.
ఈ రెడ్ కలర్ ఇది సలాడ్ పోసుకుంటే కారం వస్తుంది కొంచెం లైట్గా టేస్ట్ లేదు.
బిర్యానీ ఫెయిల్.
మా వాళ్ళు తినేదంత తిన్నారు మంచిగా లేదంటారా రా?
నీకు మంచి
నీకేం లేదు కారం లేదు ఉప్పు లేదా మరి ఎందుకు తింటాను మరి?
ఆహా నువ్వు తిను తెలుస్తుంది
అవురా నీకేం లేదురా కారం వస్తుందా వేసుకుంటే నీకేదిరా మొత్తానికే మంచిగా లేదా?
కారం కాదు.
ఆ, మంచిగా తింటారు కూర్చొని.
నువ్వు తిను నీకు తెలుస్తుంది ఎందుకు?
మేము ఆల్రెడీ తింటాం. ఆగు కొంచెం ఆగలేవు. ఉప్పు లేదు కారం లేదు ఎందుకు తింటాను మరి?
తినాక తప్పదు కదా తినాక తప్పదు.
ఉప్పు లేదు కారం లేదు ఎందుకు తింటాను?
ఆ, అబ్బా.
నీకు
మంచి ఈయన ఆకలి అవుతుందని ఏదో తిన్నాం రెండు సార్లు.
చూడుల్లో ఒకసారి ఎన్ని డబ్బాలు ఖాళీ చేసిండో ముందు చూపినట్టు చూపిలాగో ఇది రెండో డబ్బా ఖాళీ జంబో
ఇంకోటి కూడా పోసుకుంటాను.
నాలుగో మొత్తం
ప్యాక్ రెండో డబ్బా
నాలుగోది.
మొత్తం నాలుగు సగం మొత్తం అయినది ఆనియన్లు గినియన్లు మొత్తం బిర్యానీకి వచ్చిన ప్రతి ఒక్కటి అయిన తిన్నాడు చెప్పేది మా పేరు మొత్తం ఖాళీ చేసి డబ్బా మొత్తం అయినది నా పేరు మన మా పేరు ఎక్కిస్తాను
మొత్తం సాంబార్ లెక్క
ఇగో ఫస్ట్ టైమే గింతసేపు తింటాను.
ఇంకో డబ్బా మొత్తం ఖాళీ చేసిన
పదోసారో పదకొండోసారో.
మొత్తం సాంబార్.
ఇది కూడా ఇంకో బ్యాలెన్స్ ఉన్నది
నడుతాందిరా మీ టైం నడుతాను అనుకోర్రిగా అనుకోర్రి.
ఇది ఇంకొకటి బ్యాలెన్స్ ఉన్నది ఇది కూడా పోసుకుంటాడు ఇక. ఇవి మూడు పోసుకుంటాడు అంటే
ఇది ఎవడు పోసుకున్నాడు ఇది ఎవడు ఇది ఎవడు పోసుకున్నాడు
నువ్వే
రెండైతే నేను
నువ్వు లేకముందే మొత్తం తిన్నాడు
ఏదో సాక్షి రెండు నేనే పోసుకున్నా అన్నాడు ఒప్పుకోలేదు
ఏంది?
రెండు నువ్వు పోసుకున్నాడు రెండు నువ్వు పోసుకున్నాడు
అనుకో కొడతా
రెండు ముక్కలు వేసుకున్నారా?
అన్నాడు.
చెవు వినపడవారా నీకు?
మా.
సో ఈరోజు దావత్ అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.